హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక ఈరోజు మనం ఈ వీడియోలో బియ్యం పిండి ఆలుగడ్డతోటి మంచిగా పూరీలాగా పొంగేటువంటి మెత్తటి రొట్టెలు తయారు చేసుకుందాము. ఈ రొట్టెలు చిన్న పిల్లలైనా పళ్ళు లేని ముసలోళ్ళు కూడా తినేంత మెత్తగా దూదిలాగా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ బియ్యం పిండి ఆలుగడ్డతోటి రొట్టెలు తయారు చేసుకొని చూడుర్రి, తొందరగా అయితే హల్కా కూడా అవుతాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ బియ్యం పిండి రొట్టె తయారు చేయడానికి ముందుగాల స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు బియ్యం పిండితోటి రొట్టెలు చేస్తున్నా, అందుకని ఒక కప్పు నీళ్ళు పోసుకుంటున్నా. ఇక నీళ్ళు కడాయిలో పోసుకున్నాక ఒక చెంచాడు చిన్న కట్ చేసుకున్న ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అట్లనే సగం చెంచాడు కసూరి మేతి, పావు చెంచాడు ఉప్పు, కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ మంట ఎక్కువ పెట్టుకొని ఈ నీళ్ళను ఒకసారి మరగనియ్యాలి. ఇక మనకు నీళ్ళు మరుగుతున్నాయి కదా, నీళ్ళు మరిగినాక స్టవ్ బంద్ చేసుకొని ఒక కప్పు బియ్యపిండి ఈ కడాయిలో వేసుకోవాలి. వేసుకొని ఈ పిండి మొత్తం మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక పిండిని చేతులతో కలుపుకుంటేనే మంచి మెత్తగా కలిసిపోతుంది. కాకపోతే పిండి కొంచెం వేడి ఉంటుంది కదా, అందుకని దీని మీద మూత పెట్టుకొని కొద్దిసేపు చల్లారినాక ఈ పిండిని కలుపుకుందాము. ఇక మనకు పిండి చల్లారేంత వరకు ఆలుగడ్డ తురుము చేసుకుందాము. ఇక ఇప్పుడు ఒక ఆలుగడ్డను మరీ మెత్తగా కాకుండా మామూలుగా ఉడికించుకొని ఈ ఆలుగడ్డను వీడియోలో చూపిస్తున్నట్లు సన్నటి తురుములాగా గీరుకోవాలి. ఇక మనం ఆలుగడ్డ తురుము గీరుకున్నాం కదా, ఇక ఇప్పుడు పిండి మీద మూత తీసి ఈ ఆలుగడ్డ తురుమును ఈ పిండిలో వేసుకొని మనం మామూలుగా రొట్టెల పిండి ఎట్లయితే కలుపుకుంటామో అట్లనే మంచి మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ పలస కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. ఈ పిండిలో నీళ్ళు గిట్లా పోసుకుంటే ఏం అవసరం ఉండదు, దానిలో ఉన్న తడితోటే పిండి మనకు కావాల్సినంత మెత్తగా సాఫ్ట్గా తయారవుతుంది. ఇక మనకు పిండి మంచి మెత్తగా సాఫ్ట్గా తయారైంది కదా. ఇక ఇప్పుడు ఈ పిండిలోకి వెళ్ళి కొంచెం పిండిని తీసుకోవాలి. ఇక మిగిలిన పిండి మీద మళ్ళీ ఎప్పలాగానే మూత పెట్టుకోవాలి. ఇక ఈ పిండి ముద్దను ఒక రొట్టెల పీట మీద పెట్టుకొని దీని మీద కొంచెం పొడిపిండి చల్లుకోవాలి. పొడిపిండి చల్లుకున్నాక ఫస్ట్ సారి కొంచెం చేతులతోటే చిన్న సైజు రొట్టెలాగా ఒత్తుకోవాలి. ఫస్ట్ ఫస్టే కోలతో లాడించుకుంటే ఇది బియ్యపిండి కదా, కొంచెం పగుళ్ళు వస్తాయి అన్నట్టు. మనకు చిన్న రొట్టెలాగా తయారైనాక ఇప్పుడు ఒక కోలతోటి మంచి గుండ్రగా సన్నగా తాల్చుకోవాలి. ఈ తాల్చుడు కూడా బాగా స్పీడ్గా తాల్చొద్దు, నేను వీడియో కాబట్టి కొంచెం స్పీడ్లో పెట్టిన, ఎందుకంటే బియ్యపిండి స్పీడ్గా తాల్చుకుంటే తొందర పగులు వస్తాయి. ఆ పగులను చూసుకుంటే మెల్లగా తాల్చుకోవాలి. ఇక మధ్య మధ్యలో కొంచెం పొడిపిండి కూడా చల్లుకోవాలి, ఎందుకంటే పిండి రొట్టెల పీట అంటుకపోతుంది. అట్లా అంటుకోకుండా పొడిపిండి కూడా చల్లుకుంటా మరీ దొడ్డు కాకుండా బాగా సన్నం కూడా కాకుండా గుండ్రగా రొట్టెని తయారు చేసుకోవాలి. మన గోధుమ రొట్టెలు చేసినంత అలకగా అయితే ఈ బియ్యపిండి రొట్టెలు చేసుడు కాదు. గోధుమ రొట్టెలు పగలే కానీ ఈ బియ్యపిండి రొట్టెలు పగులు వస్తాయి.
ఇక మీకు ఇట్లా రొట్టెలు చేయంగా చేయంగా అదే అలవాటు అవుతుంది. ఇక మనం రొట్టె తయారు చేసుకున్నాం కదా, ఇక ఇప్పుడు దీన్ని కొంచెం పిండి ఉంది కదా, ఆ పిండిని కొంచెం తుడుచుకోవాలి. పిండిని తుడుచుకున్నాక మనం రొట్టె చేసేటప్పుడు పైన భాగం ఉంటుంది కదా, అది పెనం మీద వేసుకునేటప్పుడు కింది వైపు వేసుకోవాలి. రొట్టెల పీట మీద కింది ఉన్న భాగము పెనం మీద పైకి రావాలి, అంటే ఉల్టా పల్టా రావాలి. ఇక మన రొట్టె తయారైంది కదా. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని, కడాయి మంచిగా వేడైనాక స్టవ్ మంట ఎక్కువనే పెట్టుకొని మనం తయారు చేసుకున్న రొట్టెను కింది భాగం పైకి, పై భాగం కిందికి వచ్చేటట్టు పెనం మీద వేసుకోవాలి. వేసుకున్నాక ఒక కాటన్ బట్టను నీళ్ళల్లో ముంచుకుంటా ఈ రొట్టె పైన కొంచెం నీళ్ళ పదన అద్దుకోవాలి. కొంచెం మెల్లగా అద్దుకోర్రి. ఇక రొట్టె పైన నీళ్ళ పదన అద్దుకున్నాక రొట్టెను ఒకవైపు మామూలుగానే కాలనీర్రి. ఇక పైన మనం అద్దుకున్న నీళ్ళ పదన కొంచెం ఇంకిపోయినాక ఈ రొట్టెను రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు కూడా మామూలుగానే కాల్చుకోవాలి, బాగా ఎక్కువసేపు కాలవద్దు. ఇక రెండో వైపు మామూలుగా కాల్చుకున్నాక మళ్ళీ మొదటి వైపుగా తిప్పుకుంటే మనకు రొట్టె అనేది వీడియోలో చూపిస్తున్నట్లు పూరిలా పొంగుతుంది. ఒకవేళ రొట్టెకి ఎక్కడన్నా పగులు గిట్లు ఉంటే అందులోకెళ్ళి గాలి అనేది బయటకు పోయి రొట్టె పొంగది. అటువంటప్పుడు ఒక చెంచాతోటి గాలి పోకుండా ఒత్తి పట్టుకోర్రి. చూస్తురా వీడియోలో మనకు రొట్టె అనేది పూరిలాగా మంచిగా పొంగింది. ఈ రొట్టె మనకు పొంగినాక రెండో వైపు మళ్ళీ ఒకసారి తిప్పుకొని రెండో వైపు కూడా మంచిగా కాల్చుకోవాలి. ఇక రెండు వైపుల రొట్టె మంచిగా కాలినాక ఈ రొట్టెని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే, మనకు పూరీలాగా పొంగే మెత్తని మంచి రుచికరమైనటువంటి బియ్యం పిండి ఆలుగడ్డతో తయారు చేసుకున్న రొట్టెలు తయారైపోయినాయి. చూస్తున్నారు కదా, మనం రొట్టెని ఇట్లా మలిస్తే కూడా విరిగిపోతలేదు, మంచి మెత్తగా దూదిలాగా ఉన్నాయి కదా. మీరు కూడా మీ ఇంట్లో ఇట్లా పూరి లాంటి రొట్టెలు తయారు చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటాయి, తొందరగా అయితే అలకగా అవుతాయి. ఈ రొట్టెలు చిన్నపిల్లలైనా పళ్ళలేని ముసలోళ్ళైనా కూడా తినంత మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో రొట్టెలు చేస్తే అట్లా రావాలి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.